Hey hi everyone, welcome back to my channel Life with Kavya. ఈరోజు అయితే గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ముందుగా గోంగూర మూడు కట్టలు తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చాలా ఫ్రెష్గా ఉంది కదా. అండ్ కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత టెన్ ఆర్ లెవెన్ ఎండుమిర్చి వేసుకుందాం. అవి కొంచెం దోరగా వేగాలి. అండ్ ఈ పచ్చడి మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ మిక్సీలో అంత టేస్ట్ ఉండదు. దంచుకుంటేనే రోట్లో చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా? నెక్స్ట్ జీరా, మెంతులు, ధనియాలు వన్ వన్ స్పూన్ వేసుకోండి. అవి కొంచెం దోరగా వేగనిద్దాం. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇవి పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటాస్ పెట్టుకుందాం. టమాటాస్ ఎవరు సరిగా వేయరంట, కాకపోతే మా అమ్మ వేస్తుంది. చాలా టేస్ట్ కోసం టమాటా ఖచ్చితంగా వేస్తుంది. తర్వాత ఒక ఫైవ్ are six వెల్లుల్లి, కొంచెం కొరియాండర్ వేసుకుందాం. ఇవి కూడా వేగాక పక్కన తీసి పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి గోంగూరను వేసేసుకుందాం. ఇందాక చూపించిన గోంగూర మొత్తం వేసేసుకొని ఆ గోంగూర కొంచెం మెదిగేంత వరకు ఒకసారి అట్లా తిప్పేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టి అది మగ్గనిద్దాం. కొంచెం మగ్గాలి కదా. సో ఈలోపు వన్ కే సబ్స్క్రైబర్స్ నాకు టార్గెట్. సో ప్లీజ్ ఫాస్ట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, గోంగూర అనేది మొత్తం స్మాష్ అయిపోయింది. ఇప్పుడు రోల్ తీసుకొని ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న మిర్చిని అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం మెదగాలంటే తొందరగా కల్లుప్పు వేద్దాం. కల్లుప్పు వేసి కొంచెం దంచుకుందాం. స్లోగా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోండి. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత గోంగూర ఉంది కదా, దాన్ని మొత్తం వేసేసుకుందాం. ముందుగా వేసిన మిర్చి ఈ గోంగూర మొత్తం కలిసేంత వరకు దంచుకుందాం. ఇట్లా చేసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఎవరైనా తింటారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు టమాటో అవి వేసేసుకుందాం. చిన్నగా దంచుకుందాం టమాటో కూడా. ఇవన్నీ కూడా కలవాలి, కలిసేంత వరకు నిదానంగా దంచుకుందాం. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వన్ ఆనియన్ వేసుకుందాం. తినేటప్పుడు అన్నంలోకి చాలా బాగుంటుంది కాబట్టి ఈ ఆనియన్ కూడా కొంచెం దంచుకుంటున్నాం. చూసారా, అయిపోయింది గోంగూర రోటి పచ్చడి రెడీ. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.